ఇవాళ తిరుమల శ్రీవారిని పలువురు వీఐపీలు దర్శించుకున్నారు. తిరుమల విచ్చేసిన పలువురు ప్రముఖులు వీఐపీ ప్రారంభ దర్శనంలో స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. దర్శనానంతరం TTD అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేయగా ఆలయంలోని రంగనాయకుల మండపంలో వేద పండితులు స్వామివారి ఆశీర్వచనాలు అందజేశారు. స్వామివారిని దర్శించుకున్న వారిలో AP assembly speaker Ayyanna Pathrudu, మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ ఉన్నారు.
ఈరోజు స్వామివారి దర్శనం కోసం ప్రత్యేకంగా రావడం జరిగింది. స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగింది చాలా ఆనందంగా. నేను స్వామివారిని కోరుకున్నది ఏంటంటే, నష్టపోయినటువంటి రాష్ట్రాన్ని, ఆంధ్ర రాష్ట్ర ప్రజలని కాపాడవలసిన బాధ్యత వెంకటేశ్వర స్వామికి ఉంది.
గారు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసాద కేంద్రం వద్దకు వచ్చి సోమేశ్వరి గారిని కలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
వారి ఆశీర్వాదం అందరికీ ఉండాలని చెప్పి నేను వారిని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది.
విజయ్ చేశారు, గారు, ఊరు భద్రాచలం.
అలాగే ఈవేళ ఈ ప్రాంగణంలో, పవిత్రమైన ప్రాంగణంలో నుంచి మాట్లాడుతున్నాను నేను.
మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసాద కేంద్రం వద్దకు వచ్చి సోమేశ్వరి గారిని కలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
మీ ద్వారా యాజ్ ఎ స్పీకర్గా,
రామారావు గారు, దేవుడు గారు, ఊరు గంగవరం, విశాఖ జిల్లా. మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసాద కేంద్రం వద్దకు వచ్చి సోమేశ్వరి గారిని కలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
ఆంధ్ర రాష్ట్ర స్పీకర్గా ప్రజలకు కూడా మెసేజ్ ఇస్తున్నాను ఈవేళ. ఆ మెసేజ్ ఏంటంటే, ఇలా ఆంధ్ర రాష్ట్రం ఏ విధంగా నష్టపోయిందో మీకు తెలుసు.
ప్రకాష్ వెంకటేశ్వర, ఊరు చిక్కబల్లాపూర్, దేవస్థానం ఎదురుగా ప్రసాద కేంద్రానికి వద్దకు ఇంటి నెంబర్
విభజన టైంలో కానివ్వండి, లేకపోతే గత 5 సంవత్సరాలు కానీ పెద్ద నష్టం జరిగింది. మళ్ళీ భగవంతుని దయ వల్ల ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకునే అవకాశం మనకు వచ్చింది.
వీరేంద్ర గారు, మల్లికా గారు, సుబ్రహ్మణ్యం గారు, ఊరు పొట్టేపాలెం.
అంటే ప్రజలందరినీ కోరేది ఏంటంటే, పార్టీలతో సంబంధం లేక అన్ని పార్టీలు కలిపి మన రాష్ట్రం ఇది, అందరిది కలిసి ఒకటే రాష్ట్రం, పార్టీలు వేరవచ్చు, కానీ రాష్ట్రాన్ని కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది.
మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసాద కేంద్రం వద్దకు వచ్చి మస్తానమ్మ గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. వీరేంద్ర గారు, మల్లిక గారు, సుబ్రహ్మణ్యం గారు, ఊరు పొట్టేపాలెం. మీరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసాద కేంద్రం వద్దకు వచ్చి మస్తానమ్మ గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
కాబట్టి అన్ని పార్టీ వాళ్ళు కూడా ఈ 5 రాష్ట్రాలు పార్టీలు దృష్టిలో పెట్టుకోకుండా ఆంధ్ర రాష్ట్రాన్ని బాగు చేసుకోవడం కోసం, ఆంధ్ర ప్రజల తాలూకు భవిష్యత్తును బాగు చేసుకోవడం కోసం మనం అందరం ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంది. అంటే అందరం కలిసి పార్టీలకు అతీతంగా ఆంధ్ర రాష్ట్రమే అభివృద్ధి మన ధ్యేయంగా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సుతో మన రాష్ట్రాన్ని బాగు చేసుకుందాం. దానికి మీరు అందరూ అన్ని పార్టీల వాళ్ళ నాయకులు కూడా సహకరించవలసిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తూ, అలాగే మీ ప్రెస్ వారు కూడా అన్ని పాజిటివ్గా ఆలోచించి మాకు సలహాలు ఇచ్చి ముందుకు నడిపించి ఈ రాష్ట్రాన్ని బాగు చేసే చక్కటి అవకాశం నాకు కల్పించమని చెప్పి ప్రెస్ వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నాను.
అమరావతిలో శ్రీవారి కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. ఎలా ఉంది?
బాగుందండి శ్రీవారి కళ్యాణం ఎక్కడైనా బాగా జరుగుతుంది. మన మనసులో శుభ్రంగా ఉండి ఆనందంగా ఉండి దేవుడి కళ్యాణం చెయ్యాలని అందరూ ఆశిస్తే ఎక్కడైనా బాగా జరుగుతుంది. దాంట్లో దేవుడి పార్టీలు ఏంటి, మనకి పార్టీలు ఉన్నాయి. కానీ ఇంకో మెసేజ్ ఇవ్వదలుచుకున్నానండి. ఉగాది వస్తుంది మనకి, రేపు అమావాస్య మరుసటి రోజు ఉగాది. తెలుగువారికి ఉగాది పండగ, తెలుగువారి పండగ పవిత్రమైన పండగ. కానీ గత 5 సంవత్సరాలు ఉగాది పండుగ ఎక్కడ చెయ్యలేదు. అంటే మీ ద్వారా పిలిపిస్తున్న ఆంధ్ర రాష్ట్రంలో సుమారు 14,000 పంచాయతీలు ఉన్నాయి. 14,000 పంచాయతీలో పార్టీలకు అతీతంగా అందరూ కలిసి ఉగాది పూజ చేయండి, శ్రావణ పంచాంగం చేయండి, అందరినీ కూర్చోబెట్టి ఉగాది పచ్చడిచ్చి అందరినీ ఆశీర్వదించండి. తప్పనిసరిగా ప్రతి గ్రామంలో కూడా ఉగాది వేడుకలు జరగాలని చెప్పి మీ ద్వారా అందరినీ కోరుకుంటున్నాను.